రాయికోడ్ మండలం మాటూరు గ్రామంలో ఏర్పాటు చేయబోయే ప్రైవేట్ చక్కెర కర్మాగారానికి భూమి పూజ చేసిన మంత్రి దామోదర్ రాజనరసింహ. పాల్గొన్న జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్, నారాయణ ఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, మాజీ ఎంపీ సురేష్ శెట్కార్. జహీరాబాద్ ప్రాంతం చెరుకుపై ఆధారపడ్డ ప్రాంతమని, ఈ మధ్య చెరుకు రైతులు ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని రైతుల సమస్యను కొలిక్కి తీసుకుని రావాలి అని, పూర్వ వైభవం తీసుకుని రావాలి అని, ఇక్కడ చెరుకు ఇతర ప్రాంతాలకు తరలకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఇక్కడ ఏర్పాటు చేయబోయే కర్మాగారంలో స్థానికులకే ఉద్యోగాల అవకాశం కల్పించాలి అని కోరారు. రైతులకు 90% సబ్సిడీతో డ్రిప్ సౌకర్యం కల్పిస్తామన్నారు. మూతపడ్డ నిజాం చక్కెర కర్మాగారాలను తెరిపించేందుకు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో వేసిన కమిటీ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ చప్పట్లు ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. జ్యోతిరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి.
దృశ్యాన్ని చూస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు వారి యొక్క చేతుల మీదుగా శాసనసభ్యులతో, మాజీ పార్లమెంట్ సభ్యులతో బాబా గారి యొక్క సన్నిధానంలో వేదికపై రావాల్సిందిగా సాదరంగా వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా గౌరవనీయులు
మీరు ఏ గ్రూప్లో వేస్తారు? ఏ గ్రూప్లో వేస్తారు?
షుగర్ ఫ్యాక్టరీ దానికి సంబంధించి ఎంప్లాయ్మెంట్ నేరుగా 500 మంది, పరోక్షంగా 2500 మంది. దానికి తోడు మంచిగా సంజీవ్ రెడ్డి కానీ బీబీ పాటిల్ గారు ప్రస్తావించారు. మన ప్రాంతానికి గతంలో ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా అయితే డ్రిప్ ఇరిగేషన్ కు 90% సబ్సిడీ ఇస్తుండేనో అదే రీతిలో అదే పద్ధతిలో మళ్ళీ రైతులకు డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ రూపంలో ఇవ్వాలని చెప్పేసి వారు కోరడము. ఇది డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ రూపంలో అనేది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వము కట్టుబడి ఉంది. రైతులను ఆదుకుంటాము.
రైతులను ఆదుకుంటాము. ప్రధానంగా మా యొక్క రిక్వెస్ట్ ఈ యాజమాన్యంతో, గోయల్ కుటుంబంతో, ఈ స్థానికంగా మీరు ఎంప్లాయ్మెంట్, ఉద్యోగ భద్రత, ఉద్యోగాలు ఇవ్వండి. రాజకీయాలకు అతీతంగా ఎవరికైతే అర్హత ఉన్నదో, చదువుకున్న వారు ఉన్నారో, నైపుణ్యం ఉన్నదో వారికి అవకాశాలు కల్పించండి. మా సహకారం సంపూర్ణంగా ఉంటుంది, ప్రభుత్వ సహకారం సంపూర్ణంగా ఉంటుంది. ప్రధానంగా రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా మనమందరం కలిసికట్టుగా ఈ ప్రాంతంలో రైతులు అయితే ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించే దిశగా మీ అందరి సహకారంతో ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ క్రషింగ్ సీజన్ ఖచ్చితంగా ఆ ఫ్యాక్టరీని మళ్ళీ తెరిపియాలి. కనీసం 4-5 దాని కెపాసిటీ 4 లక్షల కెపాసిటీ ఉంది ఓ సీజన్ లో. ఆ కెపాసిటీ వరకు ఆ క్రషింగ్ జరగాలి, జరిగే దిశగా మా ప్రయత్నం ఉంటుంది. రైతులకు న్యాయం చేయాలి. ఈ మధ్య రైతులను కలిసినాము, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినాము. మరొక అంశం ఏంటి అంటే నిజాం షుగర్ ఫ్యాక్టరీని మళ్ళీ తెరవాలనే ఒక సంకల్పం కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. దానికి సంబంధించి మా మిత్రులు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ సిఫారసు రికమెండేషన్ ఆధారంగా రేపు పొద్దున మళ్ళీ పూర్వ వైభవము నిజాం షుగర్ ఫ్యాక్టరీకి రావాలి. పూర్వ వైభవం, ఇక్కడ ఉన్న భద్రత వైభవం అనేది ఈ ప్రాంతంలో ఉన్న షుగర్ కేన్ రైతులకు కల్పించే దిశగా మా కృషి ఉంటుంది. మరొకసారి యజమానాన్ని అభినందిస్తూ శుభాశిస్తోటి మా సంపూర్ణమైన సహకారం ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని సంపూర్ణంగా మా సహకారం ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.